హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతక చక్రం. శుక్రగ్రహం ద్వాదశ రాశుల్లో ఉంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో ఆ ఫలితం అనేటువంటిది చెప్పి, జన్మలగ్నమందు శుక్రుడున్న స్త్రీ అధికమైనటువంటి సంపద, చాలా తెలివితేటలు ప్రదర్శి ప్రదర్శిస్తారు. ఆకర్షణీయమైనటువంటి శరీర అంగ అంగంలో ఉంటాయి. శత్రుపక్షం శత్రుపక్షాన్ని అణిచివేసేటువంటి స్వభావం ఉంటుంది. ఎప్పటికీ మంచి నడత కలిగి చాలా అందాలు రాసినటువంటిది పేరు ప్రఖ్యాతులకు పొందుద్ది అనమాట. ఆమె వాడే నగలు కానీ ఆ యొక్క డ్రెస్ కానీ కొద్దిగా ఇతరులు చూసి నేర్చుకునేలాగా, ఈర్ష్యపడేలాగా ఉంటారన్నమాట. అట్లాగే శుక్రుడు జన్మలగ్నానికి రెండో ఇంట్లో ఉండేటట్టయితే ఆ స్త్రీ ధనవంతురాలు, ప్రవర్తన యందు స్పష్టం స్పష్టత కలిగి ఉంటారు. చాలా డీప్గా సెన్సిటివ్గా ఆలోచిస్తుంటారు. సున్నితత్వం ప్రదర్శించేటువంటి నేర్పరితనం ఉంటుంది. ధర్మాన్ని ప్రధానంగా కలిగి ఉంటారు. ధర్మకార్యములందు చాలా ధన్యురాలై తీరుతారు అనమాట. అవి అవి పాటించి చాలా మాట్లాడే విషయం కూడా ఆ శబ్దం కానీ ఆ భాషణ, ఆ యొక్క మాట్లాడే తత్వం కూడా బాగానే ఉంటుంది. చాలా గొప్ప గొప్ప పనులు, పేరు పెక్కలు పొందేటువంటి పనులు చేస్తారు. మంచి నడవడిక ఉంటుంది. సొంత లాభం చూసుకొనక ఇతరుల కొరకు ఖర్చు చేసేటువంటి ఒక తత్వం ఉంటుంది అన్నమాట. సమాజం కొరకు పాటుపడేటువంటి తత్వం ఉంటుంది. జన్మలగ్నానికి మూడింట శుక్రుడు ఉండేటైతే ఆ స్త్రీ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా బా బంధువర్గంతో కూడా కొద్దిగా చిన్న చిన్న పోట్లాట్లు అనేటటువంటి అవకాశం ఉన్నది. కొద్దిగా చేసినటువంటి మేలు కొద్దిగా అప్పుడప్పుడు మరుస్తుంటారు. కొద్దిగా నిష్ఠూరాలు, ఆమె మాట్లాడినప్పుడు ఏంటంటే కొద్దిగా నిష్ఠూరమైనటువంటి పలుకులు పలుకుతారు. కొద్దిగా హ్యాపీనెస్ అనేటువంటి కొద్దిగా తక్కువగా ఉంటుంది. కొద్దిగా ఫేస్ కూడా కొద్దిగా సారోఫుల్నెస్ అనేటువంటి కొద్దిగా ఉంటుంది. అప్పుడప్పుడు కొద్దిగా మంచి చెడు రెండు చూస్తూ ఉంటారు అన్నమాట. అది జన్మలగ్నానికి నాలుగింటి శుక్రుడు ఉన్నటువంటి స్త్రీ చాలా ధనవంతురాలు, విలాసవంతమైనటువంటి గుణాలు ఉంటాయి. దైవిక కార్యములందు భక్తి శ్రద్ధలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఇంద్రియ నిగ్రహం పాటిస్తారు. ఆ ఇంద్రియ నిగ్రహం వలన కుటుంబానికి ఒక ఆభ ఆభరణంలాగా ఉంటారన్నమాట. కనుక ఎక్కువ సుఖం అనేటువంటిది అనుభవించే లక్షణాలు అనేటటువంటి ఉంటాయి అన్నమాట.
జన్మలగ్నానికి ఐదవ ఇంట శుక్రుడు ఉండేటువంటి స్త్రీ అన్ని అన్ని విషయాల్లో కూడా సంతృప్తి అనేటటువంటిది చెందుతారు. ఎక్కువగా స్త్రీ సంతానాలు అనేటువంటిది ఎక్కువగా ఉంటారు. ఆ పుట్టిన పిల్లల్లో కూడా అమ్మాయి మీద ప్రేమ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా మంచివారికి దగ్గరగా, చెడ్డవారికి దూరంగా ఉంటుంటారు. తన వంశంలో చాలా ముఖ్యురాలుగా పేరు ప్రఖ్యాతులు అనేది పొందుతారు అన్నమాట. జన్మలగ్నానికి ఆరవ ఇంట శుక్రుడున్న స్త్రీ కొద్దిగా కోప స్వభావం అనేటువంటిది ఉంటుంది. ఇతరుల ఎడ అసూయ ద్వేషాలు అనేటువంటిది ఉంటాయి. ఉద్రేక ఉద్రేకపూర్వమైనటువంటి మానసిక స్థాయి లేదా సంతానం చే కానీ భర్త చే కానీ కొద్దిగా సమస్యలు అనేటటువంటి ఉండటానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అయితే శత్రువులను ఓడించేటటువంటి స్వభావం అనేటువంటిది ఉందన్నమాట. జన్మలగ్నానికి ఏడవంట శుక్రుడు ఉన్నటువంటి స్త్రీ మిక్కిలి ధనవంతురాలు, అన్ని విషయాలు కూడా చాలా సమృద్ధి అభివృద్ధి అనేటువంటి బాగా చూస్తారు. భర్తను ప్రేమించేటువంటి స్వభావం ఉన్నది. భర్త కూడా ఈ భర్త చేత కూడా ఈ అమ్మాయి ప్రేమించబడుద్ది. శిల్పశాస్త్రములందు కొద్దిగా విద్యలో బాగా ఆసక్తి అనేటటువంటిది ఉంటుంది. అన్ని పనులు సర్వకళలందు కూడా బాగా నిపుణురాలు. ఆ డాక్టర్ అయినా కూడా ఆపరేషన్లు చాలా బాగా నేర్పరుచుతున్న నమ్మకం బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రగల్భాలు అనేటువంటిది నేను గొప్ప మా వాళ్ళు గొప్ప అనేటువంటిది పలికేటువంటి లక్షణాలు ఉంటాయి. బ్రాహ్మణులన్నా విద్వజ్జనులన్నా వాళ్ళ మాట విని కొద్దిగా నడుచుకునేటువంటి స్వభావం అనేది ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి అష్టమంలో శుక్రుడు ఉండేటైతే ఆ స్త్రీ కొద్దిగా గర్వం ఎక్కువగా ఉంటుంది, ఆత్మాభిమానం బాగా ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా మంచి చెడు అది, అట్లాగే కొద్దిగా హ్యాపీనెస్ ఆస్పెక్ట్స్లో కూడా మంచి చెడు రెండు అనిపిస్తుంటారు. కొద్దిగా ద దయ దయలు జంతువులు కానీ మనుషులు కానీ దయ తక్కువగా ఉంటుంది. కొద్దిగా కష్టపడితే కానీ సంపాదించేటువంటిది నేర్పడతాను అనమాట తనకి ఆ తత్వం ఉంటుంది. ఇతరుల చేత వీళ్ళు మోసగించబడుతుంటారు. కొద్దిగా డ్రెస్సు మంచిగా ఉన్నా కూడా ఆ డ్రెస్సు మెయింటైన్ చేద్దాం అనేటువంటిది ఒక తత్వం వాళ్ళకు ఉండదు. కొద్దిగా దాన ధర్మాలు అనేది కూడా కొద్దిగా యావరేజ్గా ఉంటుంది అనమాట. జన్మ లగ్నానికి నవమన శుక్రుడు ఉండేటి స్త్రీ తొమ్మిదో ఇంట్లో కనుక లగ్నం నుంచి శుక్రుడు ఉండేటితే ఆ స్త్రీ ధర్మకార్యములు అనేటువంటి బాగా ఆచరిస్తుంటారు. కొద్దిగా ఆడవాళ్ళల్లో ఎక్కువగా ప్రముఖురాలుగా గుర్తింపు పొందుతారు. వాళ్ళకు ఉండేటువంటి మంచి గుణాల చేత ఇతరులందరూ వాళ్ళని దీవిస్తుంటారు. గృహయోగం, ఆభరణాలు, అన్నపానాదులు ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా అనుభ అనుభవించేటువంటి కెపాసిటీ ఉంది. భర్తకు విధేయతగా ఉంటారు. కానీ తీవ్రమైనటువంటి కోపము, తీక్ష్ణమైనటువంటి బుద్ధి అనేటటువంటిది ఉంటుంది అనమాట. జన్మలగ్నానికి పదవ ఇంట శుక్రుడిని ఉండేటైతే ఆ స్త్రీ గౌరవ నమస్కారాలు అనేది అధికంగా కలిగి ఉంటారు. ధనధాన్య సమృద్ధి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఆకర్షణీయమైనటువంటి శరీర అంగాలు అనేటటువంటి ఉంటాయి. చాలా తెలివి తెలియగలిగి చాలా జాగ జాగ్రత్తగా నడుచుకుంటూ ఉంటారు. వాగ్దానాలు తీర్చేటటువంటి స్వభావం, మాట అంటే మాట తీర్చేటువంటి స్వభావం బాగా ఎక్కువగా ఉంటుంది. నైతిక నియమాలు అనేటటువంటిది ఆచరించేటటువంటి తత్వం బాగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి పదకొండవ వెంట శుక్రుడు ఉన్నటువంటి స్త్రీ అధిక ధనవంతురాలు, ఎటువంటి నిందలు లేనిది, శాస్త్రములందు బాగా అభిరుచి ఉంటుంది. వివిధ అన్ని అన్ని మంచి గుణాలంటే బాగా ఇష్టం కలిగినటువంటి స్త్రీ. కనుక దైవభక్తి కానీ, పెద్దల గౌరవ మర్యాదలు కానీ, శాస్త్రాల మక్కువ కానీ అన్ని విషయాలు నేర్చుకోవాల్సిన తపన ఇవన్నీ ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి పన్నెండవ అంటే శుక్రుడు ఉండేటువంటి స్త్రీ కొన్ని మంచి కార్యముల కొరకు ఖర్చు పెట్టినాను ఎక్కువగా అనవసర అధిక ధన వ్యయం చేస్తుంటారు. ఆ ధన వ్యయం అధికంగా చేసినందువల్ల కొద్దిగా దుఃఖం కూడా పొందేటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క శరీర ఆకృతి అనేటటువంటిది, అవయవాలు అనేటువంటి అన్నటువంటిది సిస్టమేటిక్గా సమానంగా సిస్టమేటిక్గా ఉండేటువంటి లక్షణాలు అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా నిజాయితీ అనేటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. కొద్దిగా మాట్లాడేటప్పుడు కూడా ఏదైనా అవసరమైతే అవసరానికి కొద్దిగా మాట అబద్ధం ఆడేటువంటి లక్షణాలు కూడా కొద్దిగా ఉంటాయి. కొద్దిగా అసంబద్ధంగా మాట్లాడుతూ ఉంటారు. కొద్దిగా ఇతరులను నమ్మటం, ఇతరుల ఇతరుల విశ్వాసాలు అనేటువంటి కొద్దిగా యావరేజ్గా ఉంటూ ఉంటాయి. ఈ తెలివితేటలు కూడా కొద్దిగా అప్పుడప్పుడు అవసరానికి ఉపయోగపడినటువంటి తెలివితేటలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కూడా ఈ శుక్రుడు వచ్చినప్పుడు కొద్దిగా మందులు వాడాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ ఉంటాయి. అయినా సరే కొద్దిగా అప్పుడప్పుడు కొద్దిగా మంచి ఖర్చు పెట్టి మంచి దాన ధర్మాలు కూడా చేసేటువంటి లక్షణాలు కొద్దిగా ఉంటాయి. మంగళం మహత్సవం భూయాత్.